అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఈ వీడియోలో మజ్జిగ చారు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వర్షాలు పడి చాలా మందికి పనులు లేక సతమతమైపోతున్నారు కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్ రెసిపీసే ప్రిపేర్ చేసుకుని తిన్నాం అనుకోండి, బడ్జెట్ సేవ్ చేసిన వాళ్ళం అయితే అవుతాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చని పప్పు, కరివేపాకు వేసుకోవాలి. పోపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 2 or 3 medium size onions cut చేసుకొని 4 పచ్చిమిర్చిస్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వడం అయితే అవసరం లేదు, జస్ట్ మగ్గితే చాలు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మజ్జిగనైతే ప్రిపేర్ చేసుకోవాలి. మజ్జిగలో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి అయితే రెడీగా పెట్టుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ పోపు చేసుకుని రెడీగా పెట్టుకుంటాం కదా, దానిలోకి అయితే ఈ మజ్జిగని ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఇంగ్లీష్లో వస్తుంటే కార్నర్లో 3 డాట్స్ ఉంటాయి కదా, చిన్న ఆడియో ట్రాక్ని క్లిక్ చేసి తెలుగు ఆప్షన్.